హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు అయితే అకౌంట్లో జమ అవుతున్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏ బిల్లులు జమ అయ్యాయి, ఎవరికి జమ అయ్యాయని చెప్పి మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 23,300 రూపాయలు క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. ఈ విధంగా అకౌంట్లో అయితే క్రెడిట్ కావడం అయితే జరిగింది. అయితే వీటికి సంబంధించి ఏ బిల్లులు కనుక గమనించినట్లయితే పెన్షనర్స్కి పెండింగ్ బిల్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా సప్లిమెంటరీ bills మే అండ్ జూన్కి సంబంధించి మెడికల్ బిల్లులు అయితే క్రెడిట్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల రైల్వే కాలనీ విశాఖపట్నంకు సంబంధించి మెడికల్ బిల్లులు 36,000 రూపాయలు అయితే క్రెడిట్ అయితే అయ్యాయండి. ఈ విధంగా విశాఖపట్నంకు సంబంధించి కూడా బిల్లులు అయితే క్రెడిట్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా 2024 జూలై మెడికల్ బిల్లుల అమౌంట్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. మెడికల్ రియంబర్స్మెంటు ఈ విధంగా పల్నాడుకు సంబంధించి కూడా కొంతమందికి జమ అయినట్టు సమాచారం. ఇక ముఖ్యంగా చాలామంది కూడా మనకి ఎస్ఎల్స్ కానీ, ఏపీజిఎల్ఐ కానీ, అదేవిధంగా టీఏ బిల్స్, జీపీఎఫ్ లోన్స్ ఇంకా పెండింగ్లో అవుతాయి ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారండి. అవన్నీ కూడా ఆగస్ట్ నెలలో జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మెడికల్ రీఎంబర్స్మెంట్ స్కీమ్ను ఎక్స్పాండ్ చేస్తూ ఈ యొక్క జీవోని అయితే విడుదల చేయడం జరిగిందండి. 31/3/2025 వరకు కూడా ఈ యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ స్కీమ్ని అయితే పొడిగించడం అయితే జరిగింది గడువుని. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నెలలో మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి కూడా జమ అవుతూ ఉన్నాయండి. అయితే ఆగస్టు నెలలో ఎస్ఎల్స్ కానీ ముఖ్యంగా అరియర్స్ జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.